Hi friends, welcome back our channel. Friends, మీరు ఈ వీడియోలో చూస్తున్నది మా ఊరిలోని బెట్టద రామలింగేశ్వర స్వామి దేవాలయం. మేమంతా చిన్నప్పటి నుంచి కొండ మీద గుడి, కొండ మీద గుడి అనే అలవాటు అనమాట. ఈ దేవస్థానాన్ని త్రేతాయుగంలో రాముల వారు ప్రతిష్ఠించారు కాబట్టి రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని, కొండ మీద ఉంటుంది కాబట్టి బెట్టద రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని అంటూ ఉంటారు.
ఇక్కడి చుట్టుపక్కల కన్నడిగులు మాత్రం రామతీర్థ అని ప్రత్యేకంగా పిలుస్తూ ఉంటారు.
త్రేతాయుగంలో సీతమ్మ వారిని వెతుక్కుంటూ రాముల వారు, లక్ష్మణ స్వామి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కొండపైన కాసేపు విశ్రాంతి తీసుకున్నారు అని, తర్వాత ఇక్కడ లక్ష్మణ స్వామికి దాహం వేసినప్పుడు రాముల వారు బాణం వేస్తే ఒక బండ పగిలి నీరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా మంచి ఎండాకాలంలో కూడా మనకు అక్కడ నీరు ఉంటుంది అన్నమాట.
ఈ కారణంగానే చుట్టుపక్కల ప్రాంతాల వారు ఈ క్షేత్రాన్ని రామతీర్థ అంటారు.
మనం కొండపైకి నీరు తీసుకెళ్లాల్సిన అవసరమే లేదు. ఇది మెట్ల దారి. మా చిన్నప్పుడు ఇక్కడ మెట్ల దారి ఉండేది కాదు. మామూలుగా దారిలాగా కొండలు గుట్టలాగా అలా ఒక దారిలాగా చేశారు. కానీ తర్వాత తర్వాత మెట్లు కట్టి ఎక్కడానికి వీలుగా దారి చాలా బాగా చేశారనమాట. మారేడు వృక్షము, చుట్టుపక్కల చెట్లన్నీ వాడిపోయినా కూడా చెట్టు మాత్రం పచ్చగా చాలా బాగుంది. మారేడు వృక్షం మాత్రం. కొండపైకి ఎక్కిన తర్వాత చాలా చల్లగా, చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా ఉంటుంది. కిందకి దిగి రావాలనే అనిపించదు, అంత బాగుంటుందన్నమాట. త్రేతాయుగంలో రాముల వారు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ శివునికి మనం స్వతహాగా అభిషేకాలు అవి కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇక్కడ నంది, అలానే శివలింగము కూడా, వినాయకుడు కూడా ఉంటారు. స్వతహాగా మనం పూజలు నిర్వహించుకోవచ్చు. మేము వెళ్ళేటప్పుడు ఉదయం తొందరగా వెళ్ళాము. సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి అక్కడ లోపల కూడా. కానీ మేము పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసిన కారణంగా అవి మిస్ అయిపోయాయి. సూర్యకిరణాలు అక్కడ పైకి వెళ్ళిపోయాయి నేను వీడియో తీసేసరికి. చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఉండాలి అనుకుంటే వంట చేసుకోవడానికి కూడా ఒక గదిలాగా ఉంటుంది. పచ్చడి అలాంటివి చేసుకోవడానికి కూడా ఒక పెద్ద బండ కూడా ఉంటుంది. ఇక్కడ చాలామంది అప్పుడప్పుడు వచ్చి వంట చేసుకుని శివరాత్రి ఇలాంటి సందర్భాల్లో ఇక్కడే ఉండి భోజనాలు అవి చేసి వెళ్తూ ఉంటారు. మేమైతే మా చిన్నప్పుడు ప్రతి సంవత్సరము సమ్మర్లో ఫ్రెండ్స్ అంతా కలిసి ఈ కొండ మీదకి వెళ్ళి ఉదయం వెళ్తే సాయంత్రం వరకు కొండ మీదే ఉండేవాళ్ళం. చాలా బాగుంటుంది. ఇక్కడ
ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే,
ఇక్కడ రాముల వారు బాణం వేయగా ఒక బావిలాగా ఏర్పడిందని చెప్పాను కదా. ఆ బావిలో గనక మనం మన పేరు రాసి ఒక నిమ్మకాయను గనక వేస్తే ఇక్కడ నుండి నడిచి మనం హంపి వెళ్ళేలోపు ఆ నిమ్మకాయ కూడా హంపి చేరుకుంటుంది, తుంగభద్ర నదిలో తేలుతుంది అని చెప్తూ ఉంటారు. ఈ చెరువు మంచినీటి చెరువు, కొత్తగా నిర్మించారు. మా ఊరితో సహా చుట్టుపక్కల గ్రామాలకు వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా మంచినీళ్ళు సరఫరా చేయడానికి. మేము ఉదయం 6:30 7 కల్లా ఈ కొండ మీద ఉంటామన్నమాట.
తినే ఆహార పదార్థాలన్నీ తీసుకుని వెళ్ళిపోతాము. నీళ్లు మాత్రం కొండ మీదే మనకి ఉంటాయి కాబట్టి నీళ్లు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. సుమారు 250 మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి పైకి చేరుకుంటే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా మనకి కొండ దిగబుద్ధి కాదు, అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ ప్రశాంతంగా ఎక్కడంటే అక్కడ ఆడుకుంటారు పిల్లలు. చక్కగా మధ్యాహ్నం పూట కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇవి రాముల వారి పాదాలు. ఇక్కడే నిలబడి రాముల వారు బాణం వేశారు అని చెప్తారనమాట. ఈ బావిలో నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా చల్లగా చాలా బాగుంటాయండి. తీయగా కూడా ఉంటాయి నీరు, అంత బాగుంటాయి నీరు. ఈ కారణంగానే ఈ ప్రదేశాన్ని రామతీర్థ అని కూడా ఇక్కడి వారు పిలుస్తూ ఉంటారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.